ఏపీజేఏసీ అండి, పిఎస్ఓ వాళ్ళు వచ్చారు, ఏబీపీ వాళ్ళు వచ్చారండి. అన్ని సంఘాలు కలిపి పొద్దున్న నుంచి వేరే విషయం మీద ఎందుకైతే బయటికి వెళ్ళిందో ఒక నిమిషం.
సార్, నేను ఒకటి చెప్పనండి.
కాలర్ పట్టుకున్నారు.
సరే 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 సరే, అలా చేసి ఉండకూడదు సరే, అలా చేసి
ఎవరు ఫోన్ తీసుకున్నారో అని రమ్మనండి. ఎవరు ఫోన్ తీసుకున్నారో అని రమ్మనండి.
చేసి ఉండకూడదు మేడం. మీరు అన్నారు కదా వీడియో తీసేయచ్చా అని, రోడ్డు మీద తిరిగే స్వేచ్ఛ మాకు లేదా?
పొరపాటున జరిగింది.
స్టూడెంట్స్ మీద
సరే, మాకు తెలియదండి, మాకు కొన్ని
ఒక నిమిషం.
చెయ్యి ఇరిసారు.
నాకు గౌరవం చేస్తాం మేడం.
కింద ఫోన్ కింద ఆడేశారు. ఫోన్లు రెండు ఫోన్లు.
అంటే మేము చెత్త వాళ్ళు, మమ్మల్ని గెంటేసి మేము చేతగాళ్ళు, మేము చేతులు తిప్పేసుకుని మా ఫోన్ నేలకేసి కొట్టేసినా మేము వేస్ట్. లోపలికి వచ్చి ముచ్చట మాట్లాడితే మమ్మల్ని తిడతారు. మీరే రమ్మంటారు, ఒకసారి ఆగండి రా.
అసలు ఎక్కడ తిట్టామండి?
మీరే రమ్మంటారు, మీరే చేస్తారు. నేను ఇందాక ఎలా ఉన్నాను మేడం?
అసలు తిట్టలేదండి.
ఎవరు?
మెల్ల వేసుకో.
మీరెవరు? చెప్పేదానండి. మీ స్కూల్ సరౌండింగ్ లోకి నేను రాలేదు.
సార్ సార్, నేను చెప్తాను సార్.
చెప్పేదానండి, నేను చెప్పేది మిమ్మల్ని, నేను చెప్పేది నేను రిపోర్టర్ అని చెప్పాను నేను మీకు.
సరే, నువ్వు విను విను, నువ్వు విను అంతే.
మీరు నా దగ్గర చాలా దురుసుగా లాగేసుకుని మీరు ఏం చేసుకుంటారో చేసుకున్నాను. నేను మీడియా రిపోర్టర్, మీకు ఐడి కార్డు కూడా చూపించాను. మిమ్మల్ని నేను అనలా, మీరే చాలా మాట్లాడేశారు, ఫోన్ తీసేసుకున్నారు.
సరే, పొరపాటు జరిగింది. సరే, పొరపాటు జరిగింది.
ఎప్పుడైనా కొంచెం మాట విద్యార్థి సంఘాలతో మీడియాతో కొంచెం మంచిగా ఉంటే మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు.
సరే, పొరపాటు జరిగింది. ఓకే, సరే అని చెప్పు, సరే అని చెప్పు, సరే అని చెప్పు.
మీకు అదే చెప్పాను నేను, మీరు రాగానే తీసేసుకుంటే పబ్లిక్ కూడా తీస్తారండి.
సరే సరే సరే.
ఎవరు? మీరెవరు? మీరెవరు చెప్పండి.
ఎంఈ గారు వస్తారు.
మీరెవరు చెప్పండి.
మీరు తీయండి ఎలాగో.
మీడియా వాళ్ళు వచ్చినప్పుడు మీడియా వాళ్ళు రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకుంటారు వీడియో.
మీడియా
వద్దు వద్దు, వద్దు, వద్దు. దగ్గరికి వెళ్ళవద్దు. వాళ్ళు ఫోన్ లాగి తెంగుతారు.
తాగి ఉన్నారు ఆయన.
ఆయన తాగున్నారు. మీరెందుకు మాట్లాడారు కదన్నా?
ఆయన తాగేసిన వీడియోలు వస్తాయి, వీడియోలు తీసేవాళ్ళు చేతులు తిప్పారు.
మీరెందాక అన్నారు కదా. కాదు, నువ్వేమో చేతులు తిప్పేస్తారు ఈయన.
నేను చేతులు తిప్పేది కాలర్
అది ఆడవాళ్ళు వీడియో ఎవరు తీశారు? ఆడవాళ్ళు వీడియో ఎవరు తీశారు? రే
ఆయన జర్నలిస్టు, ఆయన జర్నలిస్ట్, ఆయన మీ డ్యూటీ మీరు చేస్తారు, ఆయన డ్యూటీ ఆయన చేస్తారు.
రే రే కిందగరా, రే కిందగరా.
మీ డ్యూటీ మీరు చేస్తారు.
నలుగురు నలుగురు ఐదుగురు తెప్పించి మమ్మల్ని కొట్టిస్తారు. మీరు కొట్టించేస్తారా?
పురమాయించుకున్నారు కదా, ఇక్కడ ఉన్న డ్రైవర్లు మీరు పురమాయించుకుంటున్నారు కదా.
పురమించుకున్నారా మీరు? ఆటో డ్రైవర్లు
స్కూల్లో ఎందుకున్నారు అది చెప్పండి.
సార్ రమ్మనండి ఆయన.
సరే ఆగనా.
దగ్గర తీయన్నా.
అన్నా, ఏ, ఆగా, సరే మాకు వద్దు. ఆయనకు వాసన చూపెట్టుకోండి. నిజంగా మీరే కానీ మాట్లాడండి కదా, చూపించుకోనండి. మీరు అడిగారు కదా ఎవరు తాగారన్న, మాకు వచ్చిందన్న, ఆయనకు వాసన చూపించమన్నాను అన్న.
ఫోన్ ఎలా లాక్కెళ్ళారు?
క్లారిటీ కదండి. అప్పుడు తగ్గ చెప్పండి, అప్పుడు చెప్పండి, అర్థమవుతుందా?
అప్పుడు చెప్పండి. అప్పుడు ఆయన ఆగు.
అప్పుడు వస్తే కాదు కాదు, ఆగు, ఒకసారి ఆగు, ఒకసారి. అప్పుడు వస్తే వస్తే సార్, సార్ ఒకవేళ వస్తే సార్ బస్సు
పర్సనల్
పర్సనల్గా చూసుకోమని.
పిల్లల ముందు పిల్లల ముందు
పర్సనల్గా అయితే ఇబ్బంది లేదండి. పర్సనల్ అయితే చాలా ఇబ్బంది లేదు.
ఆయన మాట్లాడలేదు, మీరు మాట్లాడలేదు, ఆయన మాట్లాడింది అదే,
రే వేకు
ఆయన మాట్లాడింది అదే, మీరు మాట్లాడింది అదే.
గవర్నమెంట్ రూల్స్ అయితే పాటించరు అన్నారు మీరు. నాది ప్రైవేట్ విద్యా సంస్థ, నేను ప్రైవేట్ గానే వెళ్తాను అన్నారు మీరు. అన్నారు.
అన్నారు, అనలేదు, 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 అనలేదు. వీడియో ఉంది కదా, అనలేదు.
Brother
okay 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 okay.
ఒక్కసారి మంచి యాంగిల్స్ ఉన్నాయి బ్రదర్ మీలో మాత్రం.
గ్రూప్లో సాయంత్రం TV9లో చూడండి. కమల్ హాసన్, కమల్ హాసన్, కమల్ హాసన్.
బ్రదర్ బ్రదర్ మంచి యాంగిల్స్ ఉన్నాయి తెలుసా?
ఆ సినిమా ఏం సినిమా అది? అది
అపరిచితుడు, అపరిచితుడు, అపరిచితుడు అన్న మీకు ఎక్కువ. ఆయన సరిపోరు.
అలా
మీరే ఎలా ఉన్నారంటే విద్యార్థులు ఎలా చూసుకున్నారు అసలు?
రే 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 రగే రగే రగే. మీరు ఒకటి అన్నారు, మీరు ఒకటి అన్నారు, వాళ్ళు ఏదో మాట్లాడతారని మీరు ఒకటి అన్నారు. ఆయన దగ్గర వాసన
కాకపోతే కనుక మేము కళ్ళు మూసుకుని
మరి వాసన వస్తే వాసన వస్తే మరి వాసన వస్తే
కళ్ళు మూసుకుని మీ గోడకు నమస్కారం పెట్టుకుని. అవునండి, తాగలేదు కదా, తాగే స్కూల్లో ఉంటాడు ఆయన.
మాట్లాడు.
ఆయన తాగలేదు కదా.
ఒకసారి ఆగండి, నన్ను మాట్లాడుతూ
తీసుకెళ్ళిపోని, తీసుకెళ్ళిపోని.
పెద్ద
దేనికి భయపడాలి?
ఫోన్ తీసుకెళ్ళినాక
ఆయన తాగేసి ఆయన ఇష్టసారంగా మాట్లాడచ్చా?
ఎందుకు భయపడక్కర్లేదు, భయపడక్కర్లా.
ఆయన తాగేసి ఆయన ఇష్టసారంగా మాట్లాడచ్చా?
ఏం
పిల్లల ముందు కూతురేయచ్చా?
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా? మేము అడగడానికి సరిపోమా? మీడియా ఆపారు మేడం, అంతే మేడం.
మీరు తీసుకోలేదు,
మీరు ఫోన్ తీసుకోలేదు మేడం.
నేను తీసుకున్నాను.
నేను చూశాను మేడం, మీరు తీసుకోలేదు మేడం.
తీసుకోలేదు. మీరు ఆయన తీసుకుని ఆయన జోబులో చాలాసేపటి ఎందుకు మేడం అంత అబద్ధాలు?
ఒక్కసారి ఆ సార్ రావాలి.
ఆయన ఎవరు మేడం?
మీరు ఒక ఉపాధ్యాయురాలు, మీరు టీచర్, మీరు ఒక టీచర్, మీరు అబద్ధాలు ఆడకూడదు.
అబద్ధాల టీచర్ నా వాల్యూస్ అది ఎత్తద్దు, ఎత్తద్దు.
ఆయన విలేక, నేను జర్నలిస్ట్ ని, నేను అబద్ధం ఆడతలేదు.
అది టీచర్ గురించి ఎత్తద్దు,
నా దగ్గర
ఒక్క నిమిషం
ఎత్తద్దు.
మీరు టీచర్, అబద్ధం ఆడకూడదు.
నా వాల్యూస్ నాకు తెలుసు, నా వాల్యూస్ నాకు
మేడం, మేడం ఒకసారి ఆగండి.
మీరు ఫోన్ తీసుకున్నది మీ నాన్నగారు జోబులో
తెలుసు, నా వాల్యూస్ నాకు తెలుసు.
వాల్యూస్ తెలిసినప్పుడు ఫోన్ ఎలా పట్టుకున్నారు మేడం మీరు?
పెట్టుకున్నారు, ఆయన తాగేసి ఉన్నాడు, చాలా వరస్ట్ గా మాట్లాడారు, అన్ని రికార్డింగ్ ఉంది.
ఫోన్ ఎలా పట్టుకున్నారు మేడం మీరు?
ఆయన ఎవరో తెలియదు, ఆయన కూడా చాలా బాగా మాట్లాడారు.
హరీష్ గారు, హరీష్ గారు ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
నాకు ఆయన తీసుకున్నది ఆయన బయటికి రమ్మనండి.
హరీష్ గారు
ఒక్క నిమిషం, ఆయన ఎవరు
మీకు ఐడి కార్డులు చూపించినా సరే మీరు
ఒక్క నిమిషం ఆగరా, నేను
ఆయన ఆగు, ఆయన
వినరు.
ఆగు, ఆయన నేను చెప్తాను ఒకసారి, నేను మాట్లాడతాను ఒకసారి.
ఎవరు అడుగు, ఆయన ఎవరు అడుగు, ఆయన ఎవరు అడుగు,
అరే ఒకసారి
ఎవరైతే
ఎవరండి
ఆయన ఎవరు అడుగు.
రే ఒకసారి అడుగుతాను
ఆయన రమ్మనండి.
ఆయన? ఏంటంటే ఆయన స్కూల్కి సంబంధం
మేడం. మేడం
ఇప్పుడు అవసరం అవసరం మాట్లాడుకో మాట్లాడుకో.
నన్ను తీసుకెళ్ళడానికే వచ్చారు, నాకు హెల్ప్
అరే
మావే
అంటే తాగేసా మేడం,
తీసుకెళ్ళడానికి వచ్చారు,
అరే మీరు మాట్లాడితే నన్ను మాట్లాడతారా?
తాగేసి వచ్చారండి.
నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు.
రే మీరు మాట్లాడితే నన్ను మాట్లాడతారా?
ఆయన తాగలేదు మేడం.
సరే ఆయన రమ్మనండి. మా దగ్గర మా ఫోన్ ఆయన తీసుకున్నారు, కొట్టింది ఆయనే, ఆయన రమ్మనండి బయటికి, ఆయన రమ్మనండి.
కొడతాను ఆగు, అదే ఎత్తాను ఆగండి. మేడం మేడం
నా కాలర్ పట్టుకుంది కూడా ఆయనే మేడం.
లేదంటే మీరు కేసు పెట్టుకుంటారు పెట్టుకోండి అన్నారు కదా, కేసుల దాకా వెళ్ళమని కూడా సజెషన్ ఇచ్చారు.
ఒకసారి ఆయన తీసుకొచ్చి ఇచ్చేమనండి.
మేడం ఏం కాదు, మన సీసీ
ఆయన రమ్మనండి,
ఐడెంటిటీ కార్డు
లేదంటే మీరు చూపించండి.
నన్ను మాట్లాడినామంట్రా రవికే, ఒకసారి ఆగు.
ఏమండి? ఒకసారి ఆయనకి ఆగేసి ఇచ్చేమనండి.
మేడం ఏమొద్దు, మీరే తీసుకున్నారనుకోండి, మన సీసీ కెమెరా ఎదురుగా జరిగింది.
నేనే తీసుకున్నాను.
ఒకసారి నేను ఎదురుగా నుంచోండి మేడం.
దా రమ్మని చూడండి పోనీ.
ఒకసారి చెక్ చేయండి, ఒకసారి వీడియో చెక్ చేయండి మేడం.
మేడం మేడం మేడం
సార్ ఆ విజువల్ కూడా తీద్దారండి, సీసీ ఫుటేజ్లో కూడా చూద్దాం.
ఒకసారి తీసుకోండి మేడం, ఒకసారి ఆ విజువల్ తీసుకోండి
మీరు ఫోను నా దగ్గర తీసుకున్నారని తెలిస్తే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు నా దగ్గర ఆగండి.
నా మాటనండి. హరీష్ గారు ఒకసారి ఆగుతారా? నేను చెప్తాను, ఒకసారి ఆగండి, నేను చెప్తున్నాను.
మీరు
నా దగ్గర నుంచి మా నాన్నగారు తీసుకున్నారు,
నేను
okay madam, okay right right, మీరు మాట్లాడింది బాగుంది.
మీ దగ్గర నుంచి నేను తీసుకున్నాను.
నా చేతిలోంచి తీసుకుంది ఆయన, మీరు అన్నారు కదా, సీసీ ఫుటేజ్ చూద్దాం. ఒకవేళ మీరే తీసుకుంటే ఫోన్ మీ దగ్గర నేను తీసుకుంటాను. రండి సీసీ ఫుటేజ్ చూపించండి, రండి.
అలాగే సరే, అయితే సీసీ ఫుటేజ్ నేనే తీసుకున్నాను.
ఓకే రైట్ మేడం, ఒక
ఎందుకంటే మేడం
ఉన్నారు, లేదని నేను అనట్లా.
లాక్కునేటప్పుడు సార్ మీ చెయ్యి
నేను తీసుకున్నాను.
ఇదిగో మీరు ఇక్కడ ఆటో దగ్గర ఉన్నారు, మీరు సార్ అక్కడ మాలో గుంపులో ఉన్నారు.
లేదు, నేను అక్కడున్నానమ్మా, నేను అక్కడున్నాను.
అదే మీరు ఆటో దగ్గర ఉన్నారా?
ఆటో దగ్గర
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇక్కడ ఫోన్ ఎవరు తీసుకున్నా క్లారిటీ లేదు. ఆయన తీసుకున్నట్టు మీరు చూపించండి ఒకసారి.
ఒకసారి జూమ్ చేయండి, అది నేను చూపిస్తాను. జూమ్ చేయండి, నేను చూపిస్తాను.
తీసుకున్నప్పుడు నాతో
కనపడదు, అదే క్లారిటీ, అదే క్లారిటీ.
సరే ఆర్గ్యుమెంట్ ఆడుతుంది, ఆర్గ్యుమెంట్ ఆడి లాక్కుంది ఈయనే,
అయితే
చూపించండి. ఆయన ల్యాప్టాప్
పెద్ద ఆయన తీసుకున్నారు, నాకు ఐడియా ఉంది మేడం, పక్కన మీరు ఉన్నారు మేడం,
నెక్స్ట్ కెమెరాలో సార్ ఫోన్ పట్టుకుని మేడంకి ఇచ్చింది ఒకటి ఉంటుంది,
అది కాదు, ఆయన ల్యాప్టాప్ చూపించండి ఒకసారి.
నాకు ఐడియా ఉంది మేడం.
చూపించండి చూపించండి.
ముందు ప్లే చేయండి అన్న, ప్లే చేయనా?
ఆ కెమెరా ఆ కెమెరా ప్లే చేయండి, ఇంకో కెమెరా, ఇంకో
ప్లే చేయనా? ఒకసారి ప్లే చేయనా?
అసలు ఆపేయండి.
అటు సైడ్ ఉన్న కెమెరా ప్లే చేయండి.
ఇంతమంది మాట్లాడితే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అక్కడి నుంచి సార్ పట్టుకు వచ్చిన ఫోన్ ఉంటుందమ్మా,
రేపు
ఇంతమంది మాట్లాడితే ఆపేయండి.
సార్ ఫోన్ పట్టుకొని ఇచ్చింది ఉంటుందమ్మా.
అసలు ఆగు డాడీ, కూర్చో డాడీ, కూర్చో.
మీరు తాగేసి అరవకండి సార్, మీరు తాగే అరవకండి సార్, మీరు తాగే అరవకండి సార్, నా మీద అరవకండి, మీరు ఎవరి మీద అన్నా అరుచుకోండి, నా
అరవకండి, అరవకండి,
వంశీ, ఒక మాట వింటావా?
మీద అరవకండి, మీరు నా మీద అరవకండి, మీరు నా మీద అరవకండి సార్, మీరు నా మీద
వీళ్ళందరూ వచ్చి నాకు మీరందరూ చూస్తారు ఒక క్యాండిడేట్.
ఎందుకమ్మా?
ఆఫీసులో ఎందుకు అరుస్తున్నారు? మీరు అరవకండి, మీరు అంటే నేను అరుస్తాను.
వివేకు, వివేకు.
సరే, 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 సరే.
వివేక్, ఒక్కసారి, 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 ఒక్కసారి.
తాగేసాను.
ఒక నిమిషం ఆగు. అను, మీరు ఇప్పుడు ఎందుకు ప్లే చేయట్లేదు?
నువ్వు పదే పదే ఆ వర్డ్ యూజ్ చేయకూడదు.
ఆయన తాగలేదు మేడం.
నువ్వు ఆ వర్డ్ యూజ్ చేయకూడదు. డాడీ వర్డ్ యూజ్ చేయకూడదు. నువ్వు కూర్చో, నువ్వు అలా మాట్లాడొద్దు. నువ్వు మాట్లాడొద్దు. నీకు అనవసరం అది. నీకు అనవసరం. నువ్వు ఆగు, నీకు అనవసరం అది.
కాలేజ్ స్కూల్లోకి ఎలా వస్తారు మేడం?
చేయొద్దు.
ఆయన తాగలేదా మేడం?
అసలు నీకు అనవసరం.
ఆయన తాగలేదా మేడం?
నీకు అనవసరం చెప్తున్నా. అసలు నీకు అనవసరం చెప్తున్నా.
ఆయన తాగలేదా మేడం?
వంశీ,
ఆయన తాగలేదా మేడం?
వంశీ, ఆగు, డాడీ.
ఏంటి సార్, ఏంటి సార్?
డాడీ, నా మాట వినవా నువ్వు? నేను ఇద్దరం విన్నా.
ఏంటి సార్, ఏంటి సార్?
ఏంటిది? ఏంటి నా మాట విన్నా మీరు?
చెత్తలంజోడగా అన్నాడు ఆయన.
పదే పదే, పదే పదే మాట్లాడకూడదు.
చెత్తలంజోడగా అన్నాడు.
ఫోన్ తీసుకో.
మేడం, మీరు వీడియో ఎవరికి చూపించొద్దు. మీరు అలాగే ఉండండి, మేము ఇలాగే ఉంటాం. ఇక్కడ నుంచి నేను దేనికని మీరు ఏం చేస్తారో చెయ్యండి, నేను రెడీ.
అసలు దేనికైంది, దేనికి వచ్చారు?
ఏయ్, నడు, నడు.
అన్నయ్య, నిజంగానే నువ్వే మాట్లాడాలి.
ఏమొద్దు, నడు. ఏ, వద్దు అన్న. ఏ, ఆయన మాట్లాడుతూ పదండ్రా. ఈయన మాట్లాడి సారీ చెప్పు, మళ్ళీ బతిలాడుకోవాలా?
ఆ వీడియో ఉంది కదా?
మరి ఇంకా పదండ్రా.
ఆ వీడియో ఉంది కదా, డైరెక్ట్ సీఏ. దా, దా, దా. మీ సారీలు మాకు వద్దు మేడం. బాబోయ్, మీ సారీలు మాకు వద్దు మేడం. మీ సారీ అస్సలు వద్దు మేడం.
మేడం ఎంతవరకు వెళ్తుంది?
మీ సారీ అస్సలు వద్దు మేడం.
దా రవి వచ్చేద్దా.
బాబు
లోపల ఉన్న ముందల పని చేస్తుంది అన్న, ఆయన కాదు పాపం. అన్న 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 ఆయన కాదు మాట్లాడు. లోపల ఉన్న ముందల పని చేస్తుంది ఆయన.
ఏ మాట్లాడకు, వదిలేండి,
లోపల ఉన్న ముందల పని చేస్తుంది.
ఏ తల
మాట్లాడచ్చు, వదిలేండి.
అదే లోపల పాప ఆయనకి ఏం తెలుసా?
లోపల ఇప్పుడు లోపల కూడా
లోపల ఇంకో అపరిచితుడు ఇంకో ఆయన ఉన్నాడు, మందేశారు కదా.
నేను ఇప్పుడు దాకా మేడం మేడం
ఇద్దరు వీడియో తీశాడు. అమృత్ కూడా వీడియో తీశాడు, గోపాన్ని తీశాడు. చెత్తలు అంజడకలు అన్నాడు ఆయన.
ఏ అన్నిసార్లు ఆగు.
మాట పంటారంట.
మరి మమ్మల్ని అనలేదా?
మేడం బూతులు తిట్టాం మేడం. మేడం మేడం
మేడం ఎవరో బూతులు తిట్టలేదు ఇక్కడ.
ఒక్క నోట్లో మేడం మీకు
నేను అసలు
ఒక్కళ్ళు కూడా మీ దగ్గర బూతులు
రే ఒకరు
వంశీ గారు
మాట్లాడలేదు.
మాట్లాడినే ఉండరా.
ప్లీజ్ మీరు మాట్లాడండి వంశీ గారు.
అసలు మాట్లాడుకో,
నిజంగా నాకు అసలు
ఏ నువ్వు ఆగుతావు వివేక్,
నువ్వు మాట్లాడకు,
బాగాలేదు తెలుసా?
పక్క వెళ్ళిపో, నేను చెప్తాను.
నువ్వు మాట్లాడగల, నువ్వు అసలు మాట్లాడు, నువ్వు మాట్లాడుకో.
నేను వెళ్ళిపో వివేక్, ఇసుకించకు నాకు. నేను ఇంటికి వెళ్ళిపోనా? నీ గురించి కదా వచ్చింది అని తీసుకెళ్ళండి.
బాగా చెప్పు, బాగా చెప్పా. చెత్తలు అంజడకలు అంట, చేంజ్ చేయడం అంట,
సారీ, ఏదైనా
ఏ అన్ని సార్లు అనకరా.
ఆయన అన్న మాటలు అయ్యి బాబోయ్. మామూలు అసలు స్కూల్లో పెడుతున్నారు ఇక్కడ, లేకపోతే ఇంకేదైనా నడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు. మొత్తం A to Z record ఉంది నా దగ్గర.
మాకు తెలియదండి. ఇప్పుడు శశాంక్ గారు అన్నారు కదా, ఇప్పుడు
ఆకూడదంట, వట్ట అవదంట, ఇది అవదంట.
ఒకటి చెప్తున్నాను మేడం, పబ్లిక్
నాకు తెలియదు, కొన్ని
హరీష్ అన్నని కూడా తిట్టేశాడు,
దాంట్లో అన్నారు కదా, నేను అదే
తెలిసినాయి. ఓకేనండి,
తాగేసి మాట్లాడాడు,
పబ్లిక్ ఈ ప్లేస్ ఎవరిది మేడం?
పొరపాటున జరిగింది.
ఇష్టసరంగా మాట్లాడాడు.
నా ప్లేస్ ఎవరిది?
లోన
నిజంగా ప్లేస్ ఎవరిది?
తాగేసి లోనకి వచ్చారు ఆయన. అది అడగకూడదంట, అది ఆయన పర్సనల్ అంట. తాగేసి వచ్చి ఆయన ఇష్టసరంగా నడపచ్చండి స్కూల్.
నేనే అక్కడ అడిగిన నేనే నిరాహార
అది
నేను చెప్పాల్సింది చెప్పాను. అంతకు మించి నాకు మీ దగ్గర నుంచి నాకు ఏమవుతుంది మేడం?
గెంటారు, చేతులు ఇచ్చారు, నాకు ఆర్డర్ పట్టుకున్నారు. వీడు వెంకట
మరి ఏం
మీ సారీ తప్ప ఏమవుతుంది నాకేంటి?
గారు చెయ్యి ఇరిశారు.
నాకు గవర్నమెంట్ చేత మేడం, నాకు
ఎందుకు ఆ టెంట్ వేసి ఏం కావాలి?
కింద ఫోన్ కింద ఆడేశారు, ఫోన్లు రెండు ఫోన్లు.
ఎవరో అంటే మేము చెత్త వాళ్ళమి, మమ్మల్ని కొట్టేసి మేము చేతగాళ్ళని మేము చేతులు పెట్టుకుని మా ఫోన్లు తీసుకుని నేలకేసి కొట్టేస్తాం, మేము వేస్ట్.
అదే ఏం కోరుకుంటున్నారు? అది చెప్పుగా,
లోపలికి వచ్చి ముచ్చట మాట్లాడితే మమ్మల్ని తిడతారు. మీరే రమ్మంటారు, ఒకసారి ఆగండి రా, మీరే రమ్మంటారు, మీరే చేస్తారు.
మేము అసలు ఎక్కడ తిట్టామండి? లేదు, అసలు తిట్టలేదండి, అసలు తిట్టలేదు.
నేను ఇందాక ఎలా ఉన్నాను మేడం? కాదు మేడం, ఇందాక దాకా నేను ఎలా ఉన్నాను మేడం?
ఫోన్ గురించి వస్తే నేను చెప్పాను.
నేను ఎలా ఉన్నాను ఇందాక నుంచి మీకు తెలుసు కదా.
బా ఆన్ ఫైర్ లో ఉన్నాడు, ఒక 5 నిమిషాలు వచ్చేస్తాడు.
నేనేమైనా అరిశానా?
ఇప్పుడు కూడా నేనే అరవట్లేదు కదా.
కేసు పెట్టేస్తాం ఇప్పుడు అలా దాంట్లో అలా దాంట్లో
ఎందుకండి ఇప్పుడు?
ఇక్కడ ఒకటి కాదు మేడం, 6 యూనియన్లు ఉన్నాయి మేడం ఇక్కడ.
నేనే
నేను కూర్చోండి, నేనే కూర్చుంటా.
6 యూనియన్లు ఉన్నాయి.
సరే,
నేను పెట్టేస్తాను
అందరం కలిసి కూర్చుంటే ఎలా ఉంటుంది
ఇప్పుడు మీరు ఏం
ఫోన్ పెట్టేస్తాను.
తెలుసు మేడం ఇక్కడ.
చేసుకుంటున్నారు? ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారు చెప్పండి.
నేనా మేడం నిరాహార దీక్షలో మిమ్మల్ని ఏమంటలేదు, మౌన వ్రతంలో కూర్చుంటాను.
ఎందుకండి, ఎందుకు నిరాదీక్ష ఎందుకు?
నాకు పరువు పోయింది కదా, నా యూనియన్కి నా చుట్టుపక్కల వచ్చి యూనియన్కి పరువు పోయింది మేడం.
పోనీ మీకు రావాలంటే ఏం చెప్పండి, ఏం చేయమంటారు చెప్పండి.
దాని గురించి మీరు ఏం చేయొచ్చు మేడం?
ఏం చేయక్కర్లేదు మరి, అదే చేసుకుని దాని పని.
మేము చేయాల్సింది చేస్తాం అంతే.
అదే ఏం చేయాలి?
ఫోన్
ఎందుకు ఎందుకు
మేము చేయాల్సింది మేము చేస్తాం.
మేము చేతగాని వాళ్ళు మేడం.
ఎందుకు సారీ చెప్తున్నా.
చేతగానే కదా. అవును మేడం, ఆయన అన్నారు కదా చేతగానే మేము చేయలేం కదా, సో మేము చేయలేము చూపిస్తాం.
కూడదు కూడదు.
వెళ్ళారా టెంట్లకి?
ఏంటి టెంట్లకి వెళ్ళారు, వస్తున్నాయి టెంట్లు వస్తున్నాయి. ఆయన తాగేసి వచ్చి మాట్లాడినప్పుడు అది అలా అడగకూడదంట, అది పర్సనల్, అది పర్సనల్.
మరి ఈయనకే సరే
అనే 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 స్కూల్లో అనే
తాగేసి ఆయన ఇష్టసారంగా మాట్లాడతారా? తాగేసి ఆయన ఇష్టసారంగా మాట్లాడతారా?
కాదు, మమ్మల్ని తిట్టచ్చు, మమ్మల్ని తిట్టచ్చు. మరి నువ్వు అన్నావు కదా, నీకు తెలుసు.
అనే నువ్వు భలే
నేను ఎవడక్కడ సపోర్ట్ చేస్తాను?
నువ్వు ఉన్నావు కాబట్టి నేను
మరి అంతే, మరి మీడియా అటు ఇటు కూడా చెయ్యాలి కదా, అటు ఇటు కూడా అందుకే కదా నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నారు.
ఎవరికో ఇచ్చి నేను ఇయ్యొచ్చు.
నేను మాట్లాడుతున్నాను.
బహుమానం ఇచ్చాను.
నువ్వు ఆగు మరి, ఏం మాట్లాడుతున్నావు?
మళ్ళీ
ఫోన్ చేసి రమ్మన్నారు నువ్వు కదా, నేను నీ గురించి రాలేదా?
కదా.
నీ గురించి మాట్లాడడానికి రాలేదా?
కదా కదా, ఎంత బాగుంది ఇచ్చే తెలుసా?
నేను చేతులు పెడుతున్నాను, నేను దండం పెడుతున్నాను.
స్కూల్ నడిపేది
మేడం, నేను చేతితో నేను దండం పెడుతున్నాను.
నేను సారీ చెప్తున్నాను, ఓకేనా?
మేడం, మీరు ఎలా
చెప్పు, ఆ మాట చెప్పు. సారీ ఏం పోయింది? మన తగ్గిన
ఆగు, నాకు ఒకసారి.
మాట్లాడేది లేదు, కేసు మీద పదండి, టెంట్ తీసుకెళ్ళి కూర్చుందాం. మాట్లాడేది లేదు. ఏమన్నారు ఆవిడ? తగ్గినంత మాత్రం మనం పరువు పోదు. వాళ్ళు ఎవరు అన్నట్టు మాట్లాడుతున్నాడు.
అలా అనలేదు.
అదండి అర్థం ఏంటి? బాధ్యతలు కూర్చున్నాం అందరం మనం.
రామ్, అర్థమైంది అసలు నీకు?
మీరు వేరేగా అర్థం
అలా కాదన్నా, ఇంత చదువు చదువుకున్నామన్నా.
మిమ్మల్ని అయితే అలా అనలేదు.
నాకు
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? మేడం కూడా అలా
అలా కాదన్నా, కాదన్నా, 6 యూనియన్లు ఇక్కడ ఉన్నాయి. ఒరే, ఒరే, మీ అన్ని యూనియన్లకి స్టేట్ కూడా ఇస్తున్నారు లేదా? మీ స్టేట్ నుంచి కాల్ ఇస్తున్నారు లేదా దీనికి? మా యూనియన్ నేను తెప్పిస్తా.
నేను మా
ఇదిగో, నా స్టేట్ జనరల్ సెక్రటరీ ఇక్కడ ఉన్నాడు.
మా యూనియన్ నుంచి నేను చెప్పేస్తా.
నా స్టేట్ జనరల్ సెక్రటరీ, మీ యూనియన్ వైస్ ప్రెసిడెంట్ ఇక్కడ ఉన్నాడు.
మా యూనియన్ వైస్ ప్రెసిడెంట్ ఎక్కడ ఉన్నాడు? కాదు, స్టేట్ ప్రెసిడెంట్ అన్నారు.
ఇప్పుడు స్కూల్ పరిస్థితి ఏంటి? ఇప్పటికిప్పుడు చేసేది ఏముంది?
అమ్మా, ఇప్పుడు
ఇప్పుడు కాదు, ఇప్పుడు అయిపోతుంది.
ఈ రోజు కానీ రేపు
రేపు నుంచి గేట్లు తాళాలు తీయడానికి వీల్లేదు.
చూడండి, మీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ నేను మా అమ్మగారు 15 సంవత్సరాల నుంచి స్కూలు సెక్రటరీ కరెస్పాండెంట్ నేనే. ఇప్పుడు మీరు బాగా చేసిన నాదే కదా స్కూల్ ఇది.
ఆయన ఎలా పడితే అలా మాట్లాడినా మేము సైలెంట్గా వెళ్ళిపోమంటారు.
పోనీ ఏం చేయమంటారు చెప్పండి? మా నాన్నగారితో చెప్పించమంటారా? పోనీ మా నాన్నగారితో చెప్పించమంటారా?
ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం.
మేడం లోనికి వెళ్ళిపోమని
ఎక్కడెక్కడిగా తీసుకున్నారు ఆయన.
ఆయనతో ఫోన్ ఇప్పించండి, వెళ్ళిపోతాం. మీరు లోనికి వెళ్ళిపోండి, మరి ఆయనతో ఫోన్ ఇప్పించండి. వెళ్ళిపోతున్నారు. మీరు సరే రమ్మనండి సార్, ఇక్కడ ఇందులో అడ్డొద్దు మేడం. ఫోన్ సార్ ఇచ్చేమనండి.
ఫోన్ ఏది?
ఫోన్ తీసుకొచ్చి ఇచ్చేమనండి.
చైతన్యనే.
చైతన్య గారు ఫోన్
రమ్మన్నా సార్, ఫోన్ ఇప్పించండి.
డాడీ ఇట్లా నువ్వేం మాట్లాడకుండా
రోడ్డు మీదకి వచ్చి ఎక్కడికి రమ్మనండి.
మీరు అర్థంగా తీ తమ్ముడు.
ఇది పబ్లిక్ డొమైన్ సార్. ఒకటి ఒకటి చెప్పేది నేను. ఈ స్కూల్ సరౌండింగ్లో చెప్పేది నేను చెప్పేది నేను చెప్పేది నేను రిపోర్టర్ అని చెప్పాను నేను మీకు.
సార్, నేను చెప్తాను సార్.
మీరు నా దగ్గర చాలా దురుసుగా లాగేసుకుని మీరు ఏం చేసుకుంటారో చేసుకున్నాను. నేను మీడియా రిపోర్టర్ మీకు ఐడి కార్డు కూడా చూపించాను. మిమ్మల్ని నేను అనలా, మీరే చాలా మాట్లాడేశారు.
సరే, సరే, పొరపాటు జరిగింది.
ఫోన్ తీసేసుకున్నారు. ఎప్పుడైనా కొంచెం సరే,
సరే, పొరపాటు జరిగింది. సరే అని చెప్పు.
ఇబ్బంది
సరే అని చెప్పు. సరే అని చెప్పు.
మీకు అదే చెప్పాను నేను. మీరు రాగానే తీసేసుకుంటే పబ్లిక్ కూడా తీస్తారండి.
సరే.
రైట్ అందరికీ ఉంది, మీకు ఉంది. అందరికీ రైట్ ఉంది.
కొన్ని తెలియదు కదండి.
అందరికీ రైట్ ఉంది కదండి.
సరే, మాకు కొన్ని తెలియదు కదండి.
అందుకని తప్ప ఆ విషయం నేను ఆయనతో చెప్తున్నాను. కన్వే చేసేటప్పుడు పెద్ద ఆయన మాట్లాడారు.
ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం కూడా అక్కడ ఉంటాయి.
ఒక్క నిమిషం ఆగు. సరే, ఆగు. ఆగు, ఒక్క నిమిషం.
ఒక మనిషి చేత వాల్యూ లేకుండా మాట్లాడించినప్పుడు ఇక్కడ ఉండకూడదు.
ఫైనల్ గా సరే, ఫైనల్ గా సారీ, మా తరపున ఏమైనా పొరపాటు జరిగింది.
మేడం, మీ సారీ మాకు వద్దు మేడం. మేడం, మేడం, మీ సారీ మాకు వద్దు మేడం. ఇప్పుడు దాకా కూడా మేడం.
ఇంకా ఆపే వివేక్, ఒక్క నిమిషం. వివేక్, ప్రతిదానికి ఎండ్ ఉంటుంది.
మీకు ఒక అపాలజీ లెటర్ రాస్తాం.
నా పేరు మద్దింశెట్టి రాము. నేను పిఎస్యు ప్రోగ్రెసివ్ స్టూడెంట్ యొక్క వెస్ట్ గోదావరి ప్రెసిడెంట్గా నేను వర్క్ చేస్తున్నాను. ఈరోజు తణుకులో ఉన్న virinchi అనే స్కూల్కి మేము రావడం జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళ పద్ధతి ఎలా ఉంది అంటే, మాతో పాటు ప్రెస్ మీడియా వచ్చిన తర్వాత వాళ్ళ ఫోన్ లాక్కోవడం, మా స్టూడెంట్ యూనియన్లు ఏవైతే వచ్చినాయో ఆంధ్ర విద్యార్థి సంఘం అండ్ ఏబీవీపీ, ఏపీఎస్ జేఏసీ, ఇంకొకటి పిఎస్యు ప్రోగ్రెసివ్ స్టూడెంట్ యూనియన్, ఏవైతే యూనియన్లు వచ్చినాయో ఆ అన్నిటినీ కూడా వేరు వేరు అన్పార్లమెంటరీ వర్డ్స్తో దూషించడం అనేది ఇక్కడ జరుగుతుంది. వాళ్ళు మద్యం సేవించి తిట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మేము గవర్నమెంట్ క్వశ్చన్ చేస్తున్నాము. అలాంటి వాళ్ళకి పర్మిషన్ ఎలా ఇచ్చారనేది కూడా మాకు తెలియాల్సి ఉంది. ఈ యొక్క కరస్పాండెంట్, ప్రిన్సిపల్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మద్యం సేవించి బూతులు తిట్టడం, మీద చేతులు వేయడం, ఒక జనరల్ సెక్రటరీ స్టేట్ యొక్క వెస్ట్ గోదావరి యొక్క జనరల్ సెక్రటరీని చెయ్యి మీద తిప్పి కొట్టడం, ఇంకొక టౌన్ యొక్క ప్రెసిడెంట్ని కాలర్ పట్టుకుని నిలదీయడం, ఒక ప్రెస్ ఎవరైతే ఉన్నారో మాతో పాటు వచ్చిన ప్రెస్ యొక్క పర్సన్ని ఫోన్ లాక్కుని నువ్వెవరు, నీకు నేను చెప్పాల్సిన అవసరం ఏంటి, నీ యొక్క ఐడి ఏంటి, ఇవాళ ఇలాంటివన్నీ క్వశ్చన్లు చేయడం ఎంతవరకు చేస్తున్నారంటే, వీళ్ళు మాకు గవర్నమెంట్ యొక్క ఏదైనా పరిస్థితి ఉంటే మాకు సంబంధం లేదు, మాది ఏదైనా ఉందంటే మా సొంత రూల్స్, సొంత రెగ్యులేషన్స్ మావి అన్నట్టుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు.
అదే అన్నారు.
వాళ్ళు.
వాళ్ళు ఎవరైతే ఫోన్లు తీసుకున్నారో, ప్రెస్ వాళ్ళు ఎవరైతే ఫోన్లు తీసుకున్నారో సీసీ కెమెరాల్లో చూపించి, వీళ్ళ యొక్క అపుస్మా లెటర్లు వచ్చిన తర్వాత వాళ్ళకి సీసీ కెమెరాలో చూపించి వాళ్ళ చేత మీడియాకి ఫోన్ ఇప్పించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి స్టూడెంట్ యూనియన్ల మీద దూషించినందుకు, అది ఒక తక్కువ స్థాయిలో అయితే దూషించలేదు, చాలా అత్యధికంగా దూషించడం జరిగింది. అలాంటి వర్డ్స్ మేము కూడా ఒక అబ్బాయిలమై ఉండి మేము కూడా బయటికి చెప్పడానికి సిగ్గుపడుతున్నామంటే అంత దారుణంగా వీళ్ళు మాట్లాడడం జరిగింది. వాటికి మాకు న్యాయం కావాలి. ఈ ఇక్కడ ఏవైతే 5 యూనియన్లు ఉన్నాయో ఈ 5 యూనియన్లకి మాకు న్యాయం కావాలి అని చెప్పి నేను గవర్నమెంట్ వాళ్ళని ఖచ్చితంగా కోరుతున్నాను. లేదు అంటే దానికోసం ఆ స్థాయి కోసం ఇక్కడ చిన్న స్థాయిలో జరగకపోతే పై స్థాయి కన్నా వెళ్ళి పోరాడే స్థాయికి మేము వెళ్తాము. ఏవైతే యూనియన్లు ఉన్నామో మా స్టేట్ స్థాయికి కూడా మేము కాల్ చేస్తాము.
ఓకే.